వృశ్చిక రాశి వారికి గురుగ్రహ సంచారం అనేది ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుందనేది చూద్దాం. వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. గత సంవత్సరంలో వచ్చేటప్పటికి వీరికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉంది. అదేవిధంగా పంచమంలో రాహువు ప్రభావం అనేది కూడా కొంచెం కష్టాన్ని కలిగిస్తూ ఉన్నది. కానీ రాబోతున్నటువంటి సంవత్సరాల్లో, అంటే ఇప్పుడు ఆల్రెడీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటప్పటికి గురువు మే ఒకటో తారీఖున వచ్చేటప్పటికి సప్తమంలోకి మారబోతున్నాడు. సప్తమంలో రాబోతున్నటువంటి గురువు వచ్చేటప్పటికి పూర్తి యోగకారకుడు కూడా శాస్త్రం చెప్పబడింది. గురువుకి సప్తమ దృష్టితో పాటు తనకి పంచమ దృష్టి, భాగ్య దృష్టి అనేది కూడా రెండు ఉంటాయన్నమాట. భాగ్య దృష్టితో పాటు పంచమ దృష్టితో గురువు యొక్క పంచ సప్తమంలో ఉన్నప్పుడు చూసినప్పుడు లాభస్థానాన్ని ఎక్కువగా చూస్తాడు. దాని ప్రకారంగా వృశ్చిక రాశి వరకు వచ్చేటప్పటికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు, వివాహంలో యోగ్యత అనేది పొందడం అనేది జరుగుతుంది. లాభస్థానంలో గురువు యొక్క దృష్టి పడినప్పుడు ధన సంబంధితమైన విషయాలు, వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. గురువు యోగ్యకారకమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు అది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. సప్తమంలో ఉన్నప్పుడు వివాహ సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఎప్పుడైతే గురువు తన యోగ్యత రీత్యా వచ్చినప్పటికీ సప్తమంలో ఉన్నప్పుడు, లాభస్థానంలో ఉన్నప్పుడు స్నేహితులు, బంధువుల ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్లో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయన్నమాట. రాశి వారి ప్రయాణ సంబంధితమైన విషయాలు, విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి మనం గమనించాల్సింది ఏంటి అంటే సప్తమంలో ఉన్నప్పుడు భాగ్య దృష్టి, తను చూసే దృష్టి వచ్చేటప్పటికి చతుర్థం మీద ఉందన్నమాట. అంటే శని మీద యొక్క దృష్టి అనేది ఉంది. శని యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం చివరి నాటికి తొలగిపోతున్నది. తద్వారా ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ధన సంబంధితమైన విషయాలతో పాటు ఈ సంవత్సరం ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మే ఒకటో తారీఖున నాటి తర్వాత నుంచి ఒక సంవత్సరం రోజుల్లో వీరికి సొంతంగా ఒక గృహం కొనుక్కోవాలి అని చెప్పి ఒక కోరిక ఏదైతే ఉందో దానిలో సౌ ఒక పాజిటివ్నెస్ అనేది ఉంటుంది అనమాట. అంటే కొత్తగా గృహం కొనుక్కోవటం అనేది జరుగుతుంది. వాటితో పాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వాహన యోగం అనేది కూడా గురువు ఎప్పుడైతే సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు ఆ యోగాన్ని ఇవ్వగలుగుతాడు అన్నమాట. సంతాన సంబంధితమైన విషయాల్లో స్త్రీలకి యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు.
ప్రశాంతమైనటువంటి సంసార జీవితాన్ని అంటే వైవాహిక జీవితాన్ని ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలతని కూడా ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి వివాహం చేసుకోవడానికి కూడా అత్యు అత్యున్నతమైనటువంటి కాలంగా కూడా వృశ్చిక రాశి వారికి చెప్పడం జరుగుతుంది అన్నమాట. శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే శుభ శుభ సమయంలో వివాహం చేసుకున్నట్లయితే శుభయోగాన్ని కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట. అంటే సప్తమంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు వివాహం చేసుకున్నట్లయితే వివాహ యోగం పడుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అదే మంచి సమయంగా కూడా చెప్పడం జరిగింది అన్నమాట. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ గురువు సప్తమంలో సంచారం చేయబోతున్నాడు కాబట్టి మే ఒకటో తారీఖున నుంచి సంవత్సరం రోజుల పాటు సంవత్సరం పాటు గురువు సప్తమంలో ఉంటాడు కాబట్టి దాని ప్రభావ రీత్యా వీరు వచ్చినప్పటికీ గురు గురువు ఎప్పుడైతే సప్తమంలో ఉన్నాడు కాబట్టి వీరు వివాహ ప్రయత్నాలు ఆరంభించి వివాహం చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఒక పీస్ఫుల్ పీరియడ్లోనే అంటే ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలంటే ఆ యొక్క పీరియడ్లోనే వివాహం ప్రయత్నం అనేది చేయాలి. మరియు అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో సపోర్ట్ అనేది వీరికి పొందగలుగుతారు సంవత్సరం రోజుల పాటు. వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. మీరు మనసులో ఉన్నటువంటి వ్యాపారం అనేది కార్యరూపం దాల్చడం అనేది జరుగుతుంది. ఆ యొక్క విషయంలో వచ్చేటప్పటికి మానసిక చింత నుంచి గత సంవత్సరంలో ఉన్నటువంటి చింత నుంచి బయటకు రాగలుగుతారు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మే ఒకటో తారీఖు నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. వ్యాపార ప్రయత్నాలతో పాటు ముఖ్యంగా ఏ వ్యాపారాలు బాగా అనుకూలిస్తాయి అంటే గురువు సప్తమంలో ఉన్నప్పుడు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి పుస్తక రంగ వ్యాపారాలు, పుస్తక ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారికి గోల్డ్ సంబంధితమైన వ్యాపారంలో అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం ఈ రాశి వారికి బంగారం అనేది బాగా కలిసి వస్తుంది. బంగారం వ్యాపారంతో పాటు బంగారం కొనుగోలు అనేది కూడా సిద్ధిస్తుంది. ల్యాండ్ రిలేటెడ్ సెటిల్మెంట్స్ అనేది కొద్దిగా సానుకూలపడే విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఆరోగ్యపరంగా కూడా గత సంవత్సరంలో ఉన్నటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి స్లోగా బయటికి రావటం అనేది ఉంటుంది. సంవత్సరం చివరి నాటికి వచ్చినప్పటికీ శని అర్ధాష్టమం నుంచి ఎప్పుడైతే మారుతాడో అప్పటి నుంచి ఈ రాశి వారికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఓవరాల్గా ఈ సంవత్సరం ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కూడా అనుభవించడం అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట ఈ రాశి వారికి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వృత్తిరీత్యా మనం చెప్పాలంటే ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రొఫెసర్స్ అదేవిధంగా టీచర్స్కి అనుకూలంగా ఉండే విధంగా ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్ ప్రిలిమ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. మరి వారితో పాటు ఎవరైతే ముఖ్యంగా పోటీ పరీక్షల కోసం ఐఐటి, జిప్మర్, నైపర్ వీటన్నిటి కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా వృత్తిరీత్యా కాఫీ, టీ హోటల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, చిరుధాన్యాలు వర్తకం చేసేటువంటి వారు, మరి వారితో పాటు ఎవరైతే రెస్టారెంట్స్ రన్ చేస్తున్నటువంటి వారు, హోటల్ షాప్ హోటల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, గోల్డ్ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు అన్నమాట. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాల కోసం, మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాల కోసం వీరు దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. అదేవిధంగా బూందీతో చేసినటువంటి లడ్డూలని మీరు ఏదైనా దేవాలయాల్లో విద్యార్థులకు పంచినట్లయితే విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరి అదేవిధంగా దుర్గాదేవి ఆరాధన కూడా చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే, గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో, అంటే పన్నెండు రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి, అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు పన్నెండు జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు, అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా, అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో, కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, వంగరవారి డాట్ కామ్ అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం, ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.